సప్తమ పీఠాధిపతి avatari శ్రీ hussainsha సద్గురువర్యులు నడయాడిన నేల, ఉపనిషత్తులకు భాష్యం చెప్పిన శాతత్వము అనే గ్రంథరాజము వెలసిన పవిత్ర ప్రవేశమిది. పవిత్ర వైశాఖ కార్తీక మాసములలో తాత్విక జ్ఞాన చైతన్య సభలు నిర్వహించడమే కాకుండా గోదావరి పుష్కరాల సందర్భంగానూ వారంలో ఒకరోజు ఉచిత వైద్య సేవలను అందించడం జరుగుతుంది. ప్రతి ఆదివారము సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు ఆరాధనా కార్యక్రమములు జరుగుతాయి. గలగలా పారుచున్న గోదావరి అలల సవ్వడి, నది మధ్యలో పచ్చని దీవుల వంటి సుందర దృశ్యాలు ఆశ్రమము పై అంతస్తు నుండి చూపరులకు కనువిందు చేస్తాయి.